శ్రీ గురుభ్యో నమః. పోతన గారు భాగవతాన్ని ప్రారంభిస్తూ ఇష్టదేవతా ప్రార్థనలో భాగంగా శివుణ్ణి ప్రార్థించడం కోసం ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని రచించినారు. శివప్రార్థనా పద్యము. ఇది ప్రతిరోజు కూడా చదువుకోదగినటువంటి పద్యములలో ఒకటిగా చెప్పబడుతూ ఉన్నది. అంత అద్భుతమైనటువంటి వర్ణనలను అందులో పెట్టడం జరిగినది. పరమేశ్వరుని యొక్క అన్ని లక్షణములను, అన్ని లీలలను ఒకే పద్యంలో గుచ్చడం పోతన గారికే చెందినది. సహజ కవి కదా, అత్యంత సహజంగా పద్యము అనేది సాగడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా విని చదువుకొని ఈశ్వరానుగ్రహమును కూడా పొందవచ్చు కదా. భాగవతమును కూడా రోజూ చదివినటువంటి ఫలితము అదే పనిగా మనకు వచ్చేస్తూ ఉన్నది. కాబట్టి ఆ పద్యమును మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అర్థంతో సహా. వాలిన భక్తి మృక్యద నవారిత తాండవ కేలికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూకమాలికిన్ బాలశశాంకమౌలికిన్ కపాలికి మన్మథగర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్ అంటున్నారు. ఎంత గొప్పగా రాశారండి. వాలిన భక్తి మ్రొక్కెద, అపారమైనటువంటి భక్తితో, వాలినమైనటువంటి భక్తితో మొక్కుతాను. ఎవరిని? అవారిత తాండవ కేలికిన్. అపా అంటే పరమేశ్వరుడు ప్రదోషకాలంలో తాండవం చేస్తాడు తల్లితో కలిసి. ఆ తాండవము ఎలా ఉంటుందంటే మొత్తం లయమైపోయినట్లుగా అందులో లయమైపోతాడు పరమేశ్వరుడు. అలాంటి తాండవ చేస్తూ ఉంటాడు. అలాంటి తాండవం చేసేటువంటి మూర్తికి దయాశాలికి, ఆయన ప్రళయకాలుడు అంటే క్రూరంగా ఉంటాడు, కఠినంగా ఉంటాడేమో అనుకుంటాం, కానీ అలా కాదట. దయాశాలికి ఆయన బోలాశంకరుడిని కూడా చెబుతూ ఉన్నాడు. శూలికిన్ త్రిశూలమును ధరించి ఉన్నవాడు, అంటే త్రిగుణాలను సూచించేవాడు, త్రిగుణాతీతమైన వాడు అని చెబుతూ ఉన్నాడు. శిఖరిజ ముఖ పద్మమయూకమాలికిన్. శిఖరిజ అంటే శిఖరము అంటే పర్వతము. శిఖరిజ అంటే పర్వతములలో ఉన్నతమైనది ఏమిటి? హిమాలయ పర్వత పుత్రిక ఎవరు? పార్వతీదేవి. ఎవరి ముఖమును చూసినట్లయితే పార్వతీదేవి యొక్క ముఖ పద్మమయూకమాలికిన్, ముఖము వెళ్ళి వీరుస్తుందో. వర్షం అనేవి చినుకులు పడగానే, మేఘాన్ని చూడగానే నెమలి, మయూకము అంటే నెమలి పురి విప్పి ఆడుతుంది. అలా పరమేశ్వరుణ్ణి చూడగానే పార్వతీదేవి యొక్క ముఖం విచ్చుకుంటుందట. అలా పార్వతీదేవి యొక్క ముఖం ఎవరిని చూడగానే విచ్చుకుంటుందో ఆ పరమశివునికి నేను నమస్కారం చేస్తాను అంటూ ఉన్నాడు. బాల శశాంక మౌలికిన్, ఆయన చంద్రమౌళీశ్వరుడు, చంద్రుణ్ణి శిరస్సును ధరించినవాడు. కపాలికి బ్రహ్మగారి శిరస్సులన్నీ కూడా ఆయన కపాలములుగా చేసుకుని మెడలో ధరిస్తాడు.
మన్మథ గర్వ పర్వతోన్మూలికి, మన్మధుడు నేను లోకంలో ఉన్న వారందరిని కూడా కామంలోకి దించుతాను, పరమేశ్వరుని కూడా దించుతానని గర్వంతో పరమేశ్వరుని మీదకి మన్మథ బాణాలు ఇస్తే ఆ పరమేశ్వరుడు అతని యొక్క మూడవ కంటి చూపుతో అతనిని బూడిదిగా మార్చినాడు. అలా మన్మధుణ్ణి బూదిగా మార్చినటువంటి ఆ పరమేశ్వరుడికి నేను నమస్కారం చేస్తాను అంటున్నాడు పోతన గారు. నారదాది నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్, నారదుడు మొదలైన వారు ఆత్మజ్ఞానులు, ఎప్పుడు కూడా తమలో తాము రమించిపోతూ ఉంటారు. అలాంటి రమించిపోయేటువంటి వారి హృదయాలలో ఎప్పుడూ నివాసం ఉండేవాడెవడు? పరమేశ్వరుడు. అంటే వారి హృదయాలలో నివాసం ఉండేటువంటి ఆ పరమేశ్వరునికి నేను వాలిన భక్తి మ్రొక్కెద, అపారమైనటువంటి భక్తితో నేను నమస్కారం చేస్తాను అంటూ అద్భుతమైనటువంటి ప్రార్థనా పద్యాన్ని మనకు పోతన గారు అందించడం జరిగినది. ఇంతటి అద్భుతమైనటువంటి పద్యములను అందించినటువంటి ఆ పోతన గారికి నమస్కారం చేసుకుంటూ, ఇవి చదివేటువంటి శక్తిని మనకి ఇచ్చినటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారం చేసుకుంటూ ఇక భాగవతాన్ని మనం ముందుకు కొనసాగిస్తూ ఉన్నాం. ఇలా భాగవతంలోని ప్రధాన పద్యములను మనం తెలుసుకుంటూ ఉన్నాం. గత శ్లోకంలో, గత భాగంలో, మొదటి భాగంలో ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడి యొక్క ప్రార్థనా పద్యమును తెలుసుకున్నాం. అద్భుతంగా భాగవతం యొక్క శక్తి అంతా కూడా అందులో ఇమిడ్చి ఉంది. ఇందులో చక్కగా శివుని యొక్క శక్తి అంతా కూడా ఇమిడ్చి ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి ఆనిముత్యం లాంటి పద్యాన్ని మనం తెలుసుకున్నాం. ఇలా మరిన్ని పద్యాలు తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కాలి. అప్పుడు మీకు కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో తెలియజేస్తుంది. ఇలాంటి వీడియోలు రోజు వస్తుంటాయండి మరి మన వీడియోలు మన ఛానల్లో. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయాలి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. స్వస్తి.